మన హృదయాలు ఇంకా ముళ్ళు మరియు చిగుళ్లతో నిండియున్నట్లయితే మనం వాటిని పరలోకపు నాగలితో దున్నవలెను.
우리 마음 가운데 아직도 가시와 엉겅퀴로서 가득히 채워진 마음밭이 있다면 이것은 온전히 하늘의 쟁기로서 다 갈아서 좋은 옥토로 만들어 놓고 난 연후에 복음의 씨를 또 뿌리게 될 때에 100배, 1000배 좋은 열매를 맺을 수 있다라는 뜻에서 오늘 여러분과 더불어서 묵은 땅을 기경하라라는 주제의 말씀을 가지고 우리 하나님 주신 교훈의 말씀을 함께 살펴보도록 하겠습니다.
మనం మొదటిగా వాటిని మంచి నేలగా మార్చి సువార్త విత్తనాలను విత్తవలెను. అప్పుడు మాత్రమే మనం 100 రెట్లు లేదా 1000 రెట్లు మంచి ఫలాన్ని ఫలించగలము. దీనికి సంబంధించి ఈరోజు రండి దున్నని బీడుభూమిని దున్నుడి అనే పేరుగల ఉపదేశంతో దేవుని బోధనలను పరిశీలిద్దాం.
우리가 씨를 뿌리기 전에는 땅을 갈게 또 되어 있고 이 땅이 온전하게 지금 갈아져서 여러 가지 좋지 못한 것은 완전히 다 뿌리채 또 제거시켜 버리게 될 때에 좋은 씨가 떨어진다면 좋은 열매를 많이 맺을 수 있을 것 같습니다.
మనం విత్తనాలు విత్తుటకు ముందు మనం నేలను దున్నవలెను. నేల దున్నబడినప్పుడు మరియు విత్తనమునకు మంచిది కాని విభిన్నమైన వస్తువులను పూర్తిగా పెకిలించి తొలగించబడినప్పుడు విత్తబడిన మంచి విత్తనాలు అనేక మంచి ఫలాలను ఫలించగలవు.
호세아서 10장 12절의 말씀 함께 보도록 하겠습니다.
రండి హోషేయా 10వ అధ్యాయం 12వ వచనము కలిసి చూద్దాం. నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి.
너희가 자기를 위하여 의를 심고 긍휼을 거두라. 지금이 곧 여호와를 찾을 때니 너희 묵은 땅을 기경하라 했습니다.
యెహోవాను వెదకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీమీద నీతివర్షము కురిపించునట్లు ఇదివరకెన్నడును దున్నని బీడుభూమి దున్నుడి.
하나님을 찾게 되는 이와 같은 그 순간이 도래하게 된다면 너희의 묵은 땅을 기경하라.
దేవుణ్ణి వెదికే సమయం వచ్చినప్పుడు దున్నబడని మన నేలను మనం తప్పక దున్నవలెను.
마침내 여호와께서 임하사 의를 비처럼 너희에게 내리시리라 했습니다. 우리가 이 묵은 땅을 그대로 둔 가운데서 신앙생활을 한다든지 묵은 마음, 또 무뎌져 버린 마음, 믿음이 떠나버린 마음, 이러한 그 마음을 가지고 신앙생활이라는 것은 온전하게 이루어질 수도 없겠고 그러한 마음 가운데는 결단코 복음의 열매도 임할 수가 없다라고 생각이 됩니다.
దున్నబడని నేలతో మనం మన విశ్వాసపు జీవితాన్ని కొనసాగించినట్లయితే, మొద్దుబారిన మరియు విశ్వాసం లేని మన కఠిన హృదయాన్ని మనం దున్నుకొనట్లయితే మన విశ్వాసపు జీవితం ఎన్నటికీ పరిపూర్ణం కాదు. అలాగే మనం సువార్త ఫలాలను ఫలించలేము.
이제부터는 묵은 땅을 기경하는 이 일도 이제 모두가 또 서둘러 해야 되겠습니다.
ఇప్పటి నుండి దున్నబడని ఈ నేలను విచ్ఛిన్నం చేయుటకు మనందరము త్వరపడవలెను.
예레미야 4장 3절의 말씀 함께 보시겠습니다.
రండి యిర్మీయా 4వ అధ్యాయం 3వ వచనాన్ని కలిసి చూద్దాం.
나 여호와가 유다와 예루살렘 사람에게 이같이 이르노라.
యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు,
너희는 묵은 땅을 갈고 가시덤불 속에 파종하지 말라고 했습니다.
ముళ్లపొదలలో విత్తనములు చల్లక మీ బీడుపొలమును దున్నుడి.
아마도 이런 상태 속에서 씨앗을 뿌리는 사람은 없을 것입니다.
దున్నబడని నేలపై ఎవ్వరూ విత్తనాలు విత్తరు.
뭔가 새롭게 가다듬고 정리한 다음에 씨앗을 뿌리고 파종을 하게끔 되어 있습니다.
ప్రజలు మొదటగా నేలను కత్తిరించి క్రమబద్ధీకరించి తదనుగుణంగా విత్తనాలను విత్తుతారు.
옥토라는 것은 뭘 의미하는 것입니까?
మంచి నేల అనగా అర్థం ఏమిటి? అది ప్రేమగల హృదయము.
좋은 마음, 좋은 마음을 갖고 있을 때 30배, 60배, 100배의 아름다운 결실을 할 수가 있습니다.
మనం ప్రేమగల హృదయాన్ని కలిగియున్నప్పుడు మనం 30 రెట్లు, 60 రెట్లు లేదా 100 రెట్లు అందమైన ఫలాలను ఫలించగలము. కావున సమస్య మన హృదయాలలో ఉందని మనం చెప్పగలము.
그래서 문제는 우리 그 마음에 있다고 볼 수 있겠습니다. 그저 작은 일에도 서로 다투고 시기하고 질투하고 투기하고 이런 마음보다는 서로를 불쌍히 여기고 아껴주고 도움을 줘야 될 일이 있다면 서로 참 도와주시고 그리스도의 그 모든 가르침과 교훈을 따라서 서로 사랑할 줄 아는 은혜로운 이와 같은 모든 마음들을 갖게 될 때에 땅이 완전히 기경되어서 아름다운 옥토로 바꿔지지 않겠나 하는 생각이 듭니다.
చిన్న విషయాలకు గొడవలు, అసూయ లేదా దురాశగా ఉండుటకు బదులుగా రండి ఒకరికొకరు జాలిగా ఉంటూ, అవసరమైనప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుందాం. క్రీస్తు బోధనలకు మరియు మార్గదర్శకత్వానికి విధేయతగా ఒకరినొకరు ఎలా ప్రేమించుకోవాలో తెలిసిన కృపగల హృదయాలను మనం కలిగియున్నప్పుడు దున్నబడని మన నేలలు పూర్తిగా అందమైన మంచినేలగా పండించబడును. చాలా ధన్యవాదములు.
감사합니다.